విద్యార్థులే లక్ష్యంగా గంజాయి తాగడం నేర్పించి విక్రయాలు చేసే ముఠాను అనంతపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి తాగినా ఇంట్లో తల్లిదండ్రులు గుర్తించకుండా, నోరు వాసన రాకుండా, కళ్ళు ఎర్రపడకుండా ఉండే వస్తువులతో కలిపి 6 గ్రాముల గంజాయి ప్యాకెట్లను ఈ ముఠా విక్రయిస్తోంది. గంజాయిని 500 రూపాయలకు విద్యార్థులకు విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. అనంతపురం గుత్తి రోడ్లోని ఆర్వీనాయుడు కాలనీకి చెందిన తాడిపత్రి సయ్యద్ మహ్మద్ నవాజ్ ముఠాలో కీలక నిందితుడు. గంజాయిని మహారాష్ట్రలోని సోలాపూర్, కురువాడి రైల్వే స్టేషన్ పరిసరాల్లో కిలో 15,000 చొప్పున కొనుగోలు చేసి అనంతపురంలో 83,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. ముఠా సభ్యుల నుంచి 4 కేజీల గంజాయి, 10 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
మహారాష్ట్ర నుంచి ఒక కిలోకి 15,000 వరకు ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు. ఎవ్రీ 6 గ్రామ్స్కి ఒక 500 రూపీస్ కింద ఇక్కడ అమ్మడం జరిగింది. 15,000కి కొంటే ఇక్కడ 80-85,000 రేట్కి ఇక్కడ అమ్మడం జరిగింది. ఈ గాంజా ఇక్కడ పెట్టేసి కాల్చి వాటర్ అది ఫిల్ చేసి దీన్ని ఇలాగ లాగడం జరుగుతుంది. గాంజా తగ్గినప్పుడు కళ్ళు ఎర్రగవుతాయి కాబట్టి ఈ డ్రాప్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. సో ఈ డ్రాప్స్ వాడినట్టయితే మీకు కళ్ళు ఎర్రగా కాకుండా నార్మల్గా అలాగే వైట్గా ఉంటాయి. సో ఇంట్లో కూడా మిమ్మల్ని కనిపెట్టుకోలేరని ఈ డ్రాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు మౌత్ ఫ్రెషనర్ స్ప్రే కూడా వాళ్ళ పొసిషన్ నుంచి మనము కొన్ని సీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక 8-9 మెంబర్స్ మనము పిల్లలు కాలేజ్లో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళని ఆల్రెడీ పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని ఆల్రెడీ పిలిచి కౌన్సిలింగ్ చేసి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చదువుకుంటున్న పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆ 9 మెంబర్స్ని మనము అలాగే పంపించడం జరిగింది.